జస్ట్ 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకుని ఇన్స్టెంట్ గుంత పొంగనాలు రెసిపీ షేర్ చేస్తానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. సో రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే 4 మెంబర్స్ సరిపడా ప్రిపేర్ చేస్తాను. 2 కప్పులు బొంబాయి రవ్వ, దాంట్లోకి ఒక ఆనియన్, టమాటో, క్యాప్సికమ్, అలానే క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ సన్నగా తురుముకొని వేసేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూను వంట సోడా. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు తీసుకొని అవసరమైతే వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, అలానే వేపిన శనగపప్పు, సాల్ట్, చిన్న అల్లం ముక్క, మీకు ఇష్టమైతే పుదీనా వేసి చక్కగా మిక్సీ చేసుకొని తాలింపు వేసేసుకోవడమే. అలానే మన పిండి ప్రిపేర్ చేసుకున్నాము దాన్ని కూడా తాలింపు వేసుకున్నాను. ఇక ఇప్పుడు గుంత పొంగనాలు పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగగానే ఈ గుంత పొంగనాలు వేసుకోవడమే. మూత పెట్టుకుంటే జస్ట్ 5 మినిట్స్లో చక్కగా ఫ్రై అయిపోయి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకుంటే వేడి వేడి గుంత పొంగనాలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.